హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిరు, welcome to back. ఈ రోజు అయితే మనం కాకినాడ బీచ్ ముందు చెప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి జనం అయితే బీభత్సంగా అయితే ఉన్నారు ఇక్కడ. ప్రతిరోజు 3:30 నుంచి 5 గంటల వరకు అయితే ఇంకా బీభత్సంగా ఉంటారు జనం. ఈ రోజు సండే కాబట్టి ఫ్రెండ్స్ జనం అయితే ఎక్కువగా బాగున్నారు, బీభత్సంగా అయితే ఉన్నారు. ఒకసారి మీరు చూడండి, ఆటోలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో.
ఉప్పాడ ఉప్పాడలోని రెండు అంతస్తుల బిల్డింగ్లు ఉండవా? ఏ ఒకటే ఉంటుందంట కదా.
చెప్పులన్నా చూసావా? మనకి సముద్రంలో మనకంటే కనబడలేదు నాకు. ఊపిరి తీసుకుని అత్తకి ఎంతసేపు చేస్తుంది? అగో అత్తనట్టున్నాడు. ఏంటంటే.